శ్రీమాత్రే నమః. ee vediolo తమిళ ఆరాధ్య దైవమైనటువంటి subramanya swamy Murugan Perumal యొక్క ఆరాధన ఏ విధంగా చేసుకోవాలి, పూజ అలాగే ఎందుకు చేయాలి, ఈయన ఉపాసిస్తే ఎటువంటి ఫలితాలు కలుగుతాయి, ఈ వీడియోలో ఆయనకి ఎంతో ప్రీతికరమైన kaavidi uthsavam యొక్క పరమార్థం ఏమిటి, అలాగే ఎలా చేయాలి ఈ kaavidi uthsavam కూడా అన్నీ కూడా ఒకే వీడియోలో పూర్తిగా వివరిస్తానండి. అసలు ఎందుకు ఈయన్ని తమిళులు అంతగా ఆరాధిస్తారు అంటే, ఈయన సంతానానికి చాలా విశేషం. అంతేకాకుండా ఆరోగ్యము, ఉద్యోగము, వివాహము, సంతానము అన్నీ కూడా ఈయన శీఘ్రంగా ప్రసాదిస్తాడనమాట. మరి చిన్న పిల్లల యొక్క ఆరోగ్య పరిస్థితి కనుక ఏదైనా ఇబ్బంది వస్తే ఈయన కేవలం దర్శిస్తేనే ఈయన అనుగ్రహించేస్తాడండి. అంతేకాకుండా అమ్మ దేవసేన అమ్మ ఈయన సంతానం ఈయన ఇస్తే అమ్మ తన ఆ పుట్టిన బిడ్డల్ని కంటికి రెప్పలా కాపాడుకుంటుంది అని ఒక నమ్మకం ఉంది. అందుకే తమిళులు అంతగా ఆరాధిస్తారు ఈయన్ని. ప్రతి ఇంట్లో కూడా ఈయన లేని ఇల్లు అంటూ ఉండదండి తమిళనాడులో, అంతగా ఆరాధిస్తారు. ఈయన జ్ఞానప్రదాయిని. ఈయన అంటే సనత్ కుమారుడే స్వామికి శివునికి ఈయన పుట్టాడనమాట. అంటే సనత్ కుమారుడు జ్ఞానప్రదాయుడు, సాక్షాత్తు పరమశివుడికి ఈయన జ్ఞానబోధ చేస్తాడు. అంటే ఈయన గురువు, శిష్యుడు వచ్చేసి శివుడు అన్నమాట. అంత జ్ఞానవంతుడు. అటువంటి ఆయన్ని మనం ఆరాధిస్తే మన పిల్లలు ఉద్యోగం ఏమి, ఆరోగ్యం ఏమి, చదువేమి, జ్ఞానమేమి, సంపదేమి అన్నీ కూడా ప్రతి కోరిక తీరుతుందండి. కానీ ఈయన నమ్మకం మాత్రం ప్రధానంగా ఉండాలి. ఆయన్ని ఎంతగా నమ్మి మనం చేస్తామో, ఎంత ఓపికగా మనం భక్తిగా చేస్తామో అంతగా ఆయన అనుగ్రహిస్తాడు. నిదానంగా జరిగినా కూడా కానీ ఖచ్చితంగా జరుగుతుందండి. మీ కోరికలు తప్పకుండా నెరవేరుతాయి. అది ధర్మబద్ధమైన కోరికలు అయి ఉంటే అవి ఆయన ఎంతగా కరుణిస్తాడో మాటల్లో చెప్పలేము. అందుకే తమిళులు ఈయన్ని వదలరు, అంతగా ఆరాధిస్తారు. ఇకపోతే ఏ విధంగా ఆరాధించాలి? ఈయనకి షోడశోపచార పూజ కానీ పంచోపచార పూజ కానీ చేసుకోవచ్చు. నేను సింపుల్గా పంచోపచార పూజా విధానాన్ని వివరిస్తానండి. ఈయనకు ముఖ్యంగా పిండి దీపాన్ని వెలిగించుకోవాలి. ఈయన సుబ్రహ్మణ్య స్వామి జ్యోతి స్వరూపం, జ్యోతిగా మనం భావించి మనం పూజ చేసుకోవాలి. మీ ఇంట్లో విగ్రహం కనుక ఉంటే పంచోపచారాలతో అభిషేకం చేసుకోండి. ఈయన అభిషేక ప్రియుడు. ఒకవేళ విగ్రహం లేకపోతే ఫోటో పెట్టుకొని చేసుకోండి. అది లేదు అంటే ఈ పిండి దీపాన్ని సుబ్రహ్మణ్య స్వామిగా భావించి ఆరాధన చేసుకోవచ్చు. తర్వాత 2 దీపాలు వెలిగించుకోండి, నైవేద్యం వండి పెట్టుకోండి, తాంబూలం పెట్టుకోండి, పుష్పాలు అక్షంతలతో అర్చన చేసుకోండి.
ఫస్ట్ దీపం వెలిగించిన తర్వాత ఒక పుష్పంతో గంధాన్ని అద్ది గంధం సమర్పయామి అంటూ స్వామికి సమర్పణ చేయండి. ఎప్పుడు పూజ చేసినా కూడా వాళ్ళు భార్యలతో సహా మనము ఆరాధన చేసుకోవాలి. వల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్య స్వామిని నమః అని అంటూ కూడా ఉపచారాలు చేసుకోండి. గంధం సమర్పించండి, పుష్పాన్ని సమర్పించండి, అర్చన చేసుకోండి. అప్పుడు అర్చన భుజంగ సుబ్రహ్మణ్య స్వామి భుజంగ స్తోత్రం కానీ అష్టోత్తరం కానీ ఇలా నామాలు ఉంటాయి కదా, అవి చేసుకోండి. లేదు ఏమీ తెలియదు అని అంటే వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామినే నమః అని అంటూ 108 సార్లు కూడా అర్చన చేసుకోవచ్చు. తర్వాత ధూపం చూపించండి, దీపం చూపించండి, తర్వాత నైవేద్యం సమర్పించండి. ఆ తర్వాత తాంబూలాన్ని ఇచ్చి హారతి ఇవ్వండి. హారతిని కళ్ళకద్దుకొని మీ కోరిక మీ కష్టం చెప్పుకొని స్వామికి మంత్రపుష్పం అంటే చివరిగా ఒక పుష్పాన్ని మీ మనసు దగ్గర అంటే హృదయాన్ని తాకించి స్వామి దగ్గర ఉంచడమే, అదే మంత్రపుష్పం. అదేనండి పూజ. తర్వాత చుట్టూ మీ 3 ప్రదక్షిణలు చేసి సాష్టాంగ నమస్కారం చేసుకోండి. తెలుసు కదా స్త్రీలు ఏ విధంగా చేయాలో పురుషులు ఏ విధంగా చేయాలో అలా చేసుకొని నమస్కరించుకుంటే చాలు. ఇదే పూజ ఎప్పుడైనా చేసుకోవచ్చు. ఆడి కృత్తిక రోజైనా, ప్రతి నెల కృత్తిక నక్షత్రం వస్తుంది కదా, ఆ రోజైనా చేసుకోవచ్చు. లేదు ఈయన మంగళకారకుడు, మంగళవారం ఈయనకి విశేషం, ఆ రోజైనా చేసుకోవచ్చు. ఏ రోజైనా కూడా ఈయన్ని ఆరాధించుకోవచ్చండి. నిత్యము కూడా ఆరాధన చేసుకోవచ్చు. ఇలా ఆరాధన భక్తి శ్రద్ధ ముఖ్యం ఈయనకి, అంతే. ఈయన చిన్నపిల్లవాడు కదా, ఈయన ఎంతో చిన్న పాటి పూజకే ఈయనకి ఆనందించేస్తాడు, మన కోరికలు తీర్చేస్తాడు. ఇకపోతే ఆడికృత్తిక విశిష్టత ఏమిటి, ఎలా చేయాలి, దీనికి ఒక పురాణం ఉందండి. పూర్వం ఈ దక్షిణ భారతదేశం అంతా కూడా రాక్షసులందరూ చేరి, తారకాసురుడు మిగతా వాళ్ళ యొక్క అనుచరులు వీళ్ళంతా చేరి ఈ సర్వనాశనం చేసేస్తూ ఉన్నారనమాట. యజ్ఞాలు యాగాలు ధ్వంసం చేయడం, అందరు ప్రజలందరినీ బాధలు పెట్టడము, దానితో పాటు దేవతా విగ్రహాలన్నిటినీ కూడా కొల్లగొట్టడం, దేవాలయాల్ని కూల్చివేయడం, ఇలాంటివన్నీ చేసి అల్లకొల్లలం చేసేస్తూ ఉన్నారనమాట. అప్పుడు పరమశివుడు అగస్త్య మహామునిని పిలిచి, నువ్వు దక్షిణ భారతదేశం వెళ్ళి అక్కడ జరుగుతున్న అరాచకాలన్నిటినీ కూడా నువ్వు శాంతింప చెయ్యి, మళ్ళీ విగ్రహ ప్రతిష్టాపన చేయి, ప్రజల్ని కాపాడు అని పంపిస్తాడనమాట. అప్పుడు నీతో పాటుగా నువ్వు వెళ్ళు, తర్వాత సుబ్రహ్మణ్యుడు వస్తాడు, తారకాసురుని సంహరిస్తాడు అని చెప్పి పంపిస్తాడనమాట. అప్పుడు అగస్త్య మహాముని దక్షిణ భారతదేశానికి వచ్చి తన తపోబలం చేత ప్రజలందరినీ రక్షించి దేవాలయాలన్నింటినీ కూడా మళ్ళీ పునః ప్రతిష్టాపన చేసి విగ్రహాలని తర్వాత మళ్ళీ అన్నిటినీ నిర్మూలిస్తాడనమాట. అంతా సవ్యంగా ఉన్నప్పుడు శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారు ఇది దక్షిణ భారతదేశం వేంచేస్తాడనమాట. అప్పుడు ఒక తారకాసురుని యొక్క అనుచరుడైనటువంటి ఈ హిడింబాసురుడు అనే రాక్షసుడు ఒక పెద్ద రెండు కొండలను పెకలిస్తూ ఉంటాడనమాట. అంటే ఆయన యొక్క తన బలము గర్వం చేత. అప్పుడు అగస్త్య మహామునిని అడుగుతాడు సుబ్రహ్మణ్య స్వామి, ఎందుకు ఈయన పెకిలిస్తున్నాడు ఎందుకని అంటే, వీడు హిడింబాసురుడు తారకాసురుడి యొక్క సోదరుడు, వాడికి బలము గర్వం చేత ఇలా ఈ కొండల్నే చీల్చేస్తున్నాడు అనేసి చెప్పేసరికి అప్పుడు సుబ్రహ్మణ్య స్వామి ఈ హిడింబాసురుడిని యుద్ధం చేసి వీడిని ఓడించి చంపేస్తాడనమాట. అప్పుడు అగస్త్య మహాముని ఆగు ఆగు సుబ్రహ్మణ్య, ఈయన చంపేయకు, ఈయన్ని మళ్ళీ బతికించు, ఎందుకంటే ఈ లీల లోకానికి తెలియాలి, అందరికీ తెలియాలి, అందుకోసమైనా అతన్ని బ్రతికించు, లోకానికి తెలియజెప్పాలి, అతను నువ్వు ఉన్నావు, భగవంతుడు ఉన్నాడు అని తెలియజేయాలి, రాను రాను ఈ కలియుగం వచ్చేస్తుంది అని చెప్పేసరికి అప్పుడు తిరిగి మళ్ళీ బతికిస్తాడు సుబ్రహ్మణ్య స్వామి ఆ హిడింబాసురుని. అప్పుడు నేను చనిపోయిన మనిషిని కూడా మళ్ళీ బతికించావు అని ఆ హిడింబాసురుడు స్వామికి శరణాగతి చేసి, ఈ నువ్వు బతికించిన ఈ దేహము, ఈ ఈ ఈ శరీరం ఇదంతా కూడా నీ సేవకి అంకితం అవ్వాలి అని ప్రార్థిస్తాడనమాట ఈ హిడింబాసురుడు సుబ్రహ్మణ్య స్వామిని. అయితే ఈ రెండు కొండలనే నువ్వు నాకు కావిడిగా చేర్చు, ఎవరైతే భక్తులు ఈ విధంగా కావిడిగా నన్ను ఉత్సవం చేసి నన్ను దర్శించి వారి యొక్క కోరికలు నీకు విన్నవించుకున్న తర్వాత నువ్వు నాకు చెప్పితే నేను వారి యొక్క కోరికలు కష్టాలు తీరుస్తాను అని అప్పుడు వరమిస్తాడు. అప్పటి నుంచి ఇప్పటికీ కూడా ఈ హిడింబాసురుడు ఆ కావిడి అలా మోస్తూనే ఉంటాడండి. ఆ రెండు కొండలనే కావిడిగా చేసుకొని మోస్తూ ఉంటాడు. అది ఆ కావిడి యొక్క విశేషం. మనం ఎప్పుడు కూడా ఏ దేవాలయంలో ఎక్కడ సుబ్రహ్మణ్య స్వామి ఉంటే అక్కడ ఈ హిడింబాసురుడు కావిడిని పట్టుకొని అలా నించొనే ఉంటాడు. ఈ హిడింబాసురుడు స్వామిని విన్నవిస్తాడనమాట, నేను ఎప్పుడూ కూడా ఇలా కావిడి పట్టుకొని నిల్చొనే ఉన్నాను, నిన్ను సేవించుకునే మార్గం ఒక్క రోజన్నా ప్రసాదించండి అని వేడుకుంటే అప్పుడు ఈ ఆడి కృత్తిక రోజు ఆ కావిడిని పక్కన పెట్టి ఈయనకి సాష్టాంగ నమస్కారం చేసుకుంటాడనమాట. అదే ఈ ఆడి కృత్తిక యొక్క విశేషత. దానితో పాటుగా కృత్తిక రోజునే ఈయన ఆ కొండలను పెకల్చి ఆయన మళ్ళీ కావిడిగా ఎత్తుకున్నాడు కాబట్టి అదే ఇది ఆది కావిడి, ఆడి కావిడి, ఆడి కృత్తిక కావిడి. కృత్తిక నక్షత్రం ఆ రోజునే కాబట్టి ఆడి కృత్తికగా అది పేరు పొందిందనమాట. ఇది ఈ ఆడికృత్తిక యొక్క విశేషత. తర్వాత ఈ ఆడికృత్తిక రోజు ఎలా ఈ కావడి ఉత్సవం చేసుకోవాలి, ఈ ఆడికృత్తిక రోజునే నేను చెప్పిన పూజ కూడా మనం ఇంట్లోనే చేసుకోవచ్చండి. దేవాలయంలో కూడా ఇలాగే చేసుకోవచ్చు. ఇకపోతే కావడి ఉత్సవం ఎలా చేసుకోవాలి అని అంటే ఈ కావిళ్ళు చాలా రకాలు ఉన్నాయండి. బుట్ట కావిడి, సర్ప కావిడి, నెమలి కావడి, పుష్ప కావిడి, ఇలా చాలా రకాలు ఉన్నాయి. నేను బుట్ట కావిడి గురించి చెప్తానండి. ఈ కావిడి మొత్తం కూడా నీట్గా శుభ్రం చేసేసుకొని ఆ కావిడికి ఆ బుట్టలు సపరేట్గా తీసేసి ఆ కట్టిని మాత్రమే పంచామృతాలతో అభిషేకం చేసుకొని శుభ్రం చేసేసి మళ్ళీ పసుపు రాసేసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. ఈ బుట్టలకు కూడా పసుపు కుంకుమ బొట్లు పెట్టుకొని ఒక బుట్టలో ఏమో ఆకు వక్క, అరటి పండు, ఆ తర్వాత బియ్యపిండి, బెల్లము, నెయ్యి కలిపిన పిండి పదార్థము ఒక కవర్లో కానీ ఒక బాక్స్లో కానీ పెట్టుకొని ఒక బుట్టలో అది అంతా ఒక బుట్టలో పెట్టుకోవాలి. ఇంకొక బుట్టలో నారికేళ ఫలం అంటే కొబ్బరికాయ పెట్టుకొని ఈ బుట్టలకు తాళ్ళు ఉంటాయండి. ఆ తాళ్ళతో ఆ కావిడికి కట్టేసుకోవాలి. ఇప్పుడు మనం పెట్టినదంతా కూడా మనము స్వామికి సమర్పించి దాన్ని మనం ప్రసాదంగా స్వీకరిస్తాము. ఆ తర్వాత ఈ కావిడి అంతా కూడా పూలతో అలంకరణ మొత్తం పూర్తిగా చేసుకొని ఈ బుట్టలకు సంచులు లాంటి తొడుగు లాంటివి వస్త్రాలు ఉంటాయండి, పసుపు రంగు వస్త్రాలు, వాటిని తొడిగేసుకోవాలి. ఆ తొడిగిన తర్వాత అక్కడ స్వామికి మనము పూజ చేసే ముందు బియ్యం వేయాలి. ఆ తొడుగులకి అదే ఆ కావిడి కింద బియ్యం వేసి అప్పుడు ఆ బియ్యం పైన ఈ కావిడిని ఉంచాలి. కావిడిని ఉంచి పూలమాల పెట్టాలి ఆ కావిడి పైన. అంటే ఈ కావిడియే మన సుబ్రహ్మణ్య స్వామిగా మనం భావించాలి. పూజ అంతా ఈ కావిడికే అన్నమాట. ఆ తర్వాత ఈ కావిడిని పెట్టుకున్న తర్వాత మనము అసలు ముందు రోజు చాలా అంటే ఇప్పుడు అయ్యప్ప స్వామికి ఏ విధంగా ఇంటిని అంతా శుభ్రం చేసుకొని ఏ విధంగా మనం చాలా నీట్గా చేసుకుంటామో అంత జాగ్రత్తగా చేసుకోవాలండి. ఈ కావిడి చేసుకున్నప్పుడు ముందు రోజే అంతా కూడా బెడ్షీట్లు కానీ మొత్తం ఇల్లు మొత్తం శుభ్రం చేసేసుకోవాలి. ఇది చాలా నిష్ఠతో కూడినది. అన్నిటినీ ఇల్లు మొత్తం కూడా శుభ్రం చేసుకొని ఉదయాన్నే లేచి తలస్నానం చేసుకొని ఉపవాసంతో నైవేద్యాలు వండుకోవాలి. మహా నైవేద్యం వండాలండి. ఈ కావిడి ఉత్సవం ఎత్తినప్పుడు మహా నైవేద్యం వండుకోవాలంటే సాంబారు, తాలింపులు అలా చేస్తాం కదా, ఆ విధంగా అనమాట. ప్రధాన నైవేద్యం వచ్చి బియ్యపిండి, నెయ్యి, బెల్లం, ఇది చాలా ప్రధానము. అది 3 విస్తర్లు వేసుకోవాలి. 3 విస్తర్లలో మధ్య విస్తరి బియ్యపు తలిగ అంటాం మేము, బియ్యపు తలిగ వేసుకోవాలి. మిగతా 2 విస్తర్లలో మనం వండిన ప్రసాదాలన్నీ కూడా నివేదన మహానైవేద్యం చేసుకోవాలి. ఆ తర్వాత మొత్తం కూడా కర్పూరం పెట్టేసుకొని ఆ దీపాలు 2 దీపాలు వెలిగించుకొని ఆ కర్పూర బిళ్ళలు కూడా పెద్ద పెద్ద కర్పూరము, గడ్డ కర్పూరం మొత్తము ఎంత ప్రసాదం పెట్టామో అంత దూరము కూడా కర్పూర గడ్డలు పెట్టేసేసి వెలిగించుకోవాలి. ఆ తర్వాత చివరిగా కొబ్బరికాయ, నారికేళ్ళ ఫలం స్వామికి సమర్పించి అప్పుడు హారతి ఇచ్చి నమస్కారం చేసుకోవాలి. అప్పుడు ఆ సమయంలో ఉంటుందండి వైబ్రేషను, చాలా అద్భుతంగా ఉంటుంది. హరోం హర అని అంటూ, మురుగా అంటూ, వేల్వేలు మురుగా అంటూ ఆయన నామాలను స్మరిస్తూ, కీర్తిస్తూ, భజనలు చేస్తూ అసలు అద్భుతంగా ఉంటుంది. అది అనుభవిస్తేనే తెలుస్తుంది. చాలా చాలా బాగుంటుందండి ఆ వైబ్రేషను. ఆ తర్వాత ఆ హారతి కర్పూరం అంతా కొండెక్కిన తర్వాత ఆ ఇంట్లో వాళ్ళే ప్రసాదంగా స్వీకరిస్తారు. ముఖ్యంగా ఆ బియ్యపు తలిగా అంతా కూడా అందరికీ పంచి పెడతారండి, అది విశేషము. ఆ తర్వాత ప్రసాదం అంతా స్వీకరించిన తర్వాత ఆ కావిడి ఎవరైతే ఎత్తుకుంటారో వాళ్ళు ఉదయం నుంచి కూడా ఉపవాసం ఉంటారు. కొత్త వస్త్రాలు, అది పసుపు రంగు వస్త్రాలు ధరిస్తారండి. కొత్త బట్టలు వేసుకొని ఆ కావిడిని ఎత్తుకోవాలి. ఎవరైతే కావిడిని ఎత్తుకుంటారో వారే శ్రీ సుబ్రహ్మణ్య స్వామిగా భావించి వారికి కావిడి ఎత్తుకుని వెళ్ళే ముందు ఇంటి బయట వారిని నిలబెట్టి వారి పాదాలకు పాదపూజ చేసుకుంటారండి. అప్పుడు మొదలైన కావిడి ఎత్తుకునింది స్వామి అంటే స్వామిని దర్శించి, కొండకు వెళ్ళి స్వామిని దర్శించి కానీ ఆ కావిడిని దించకూడదు. అంత విశేషమైనది ఆ కావిడి. కింద నేలపైన ఎక్కడ పెట్టకూడదండి. అలా చేసుకోవాలి ఈ కావిడి ఉత్సవం అనేది. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. ఇలా చేసుకుంటే చాలా చాలా విశేషం అండి. ఎన్నో ఈ ఉత్సవం అనేది ఒకేసారి ఊరు మొత్తం కూడా ఈ కావిళ్ళన్నీ కూడా తిరుత్తణి కొండకు చేరుతాయండి. ఇది ఆడికృత్తిక ఆడి మాసంలో మొత్తం కూడా చేస్తారు ఈ ఉత్సవం. అంతేకాకుండా ఈయనని నాగదేవతగా, సర్పదేవతగా ఆరాధిస్తారు. అందుకే ఈయన్ని కుమారస్వామి అని పిలుస్తారు. ఈయన గనక ఆరాధించినట్లయితే ఎటువంటి సర్పదోషాలైనా నాగదోషాలైనా తొలగి అందుకే సంతానం కలుగుతుంది, వంశాభివృద్ధి అవుతుంది. దీంతో పాటు కుజదోషం కానీ అంగారక దోషం కానీ ఇలా ఉండి వివాహం కూడా చాలామందికి జరగదు. వారికి ఈ కుజుడికి అంగారకుడికి ఈయన అధిదేవత, ఈయన ఆరాధిస్తే అందుకే వివాహాలు కలుగుతాయి. నేను మొదట్లోనే చెప్పాను కదా, సంతానానికి, వివాహానికి, ఉద్యోగానికి, ముఖ్యంగా ఆరోగ్యానికి ఈయన చాలా ప్రధానం. భక్తి శ్రద్ధలతో స్వామిని సేవించండి, మీ అభిష్టాలన్నీ నెరవేర్చుకోండి. శ్రీమాత్రే నమః.